హలో అందరికీ, మేము ఈరోజు మధ్యాహ్నం ఏం చేసినామంటే అన్నం, క్యాబేజీ ఫ్రై, ఇవి పెసరబ్యాలు వేసి చేసినాము, మిరియాల రసం, టమాటా పప్పు, ఒక ఎగ్గు. మా కోడలకు జలుబు చేసిందండి, అందుకే ఉడకబెట్టుకోమంటే పిల్లలకు సనకు మంచిగా ఒకటి ఉడకబెట్టుకున్నారు, తింటుంది ఇప్పుడు.
బాగా వేడి వేడిగా ఉంది ఇంకా అన్నము అన్నీ. ఇప్పుడు దింపినాము, ఇట్లా తెచ్చినాం పైకి. ఇంకా
క్యాబేజ్ ఫ్రై చాలా బాగుందండి.
పప్పు క్యాబేజ్ ఫ్రై రెండు చాలా బాగున్నాయి. ఎప్పుడు ఉత్త క్యాబేజ్ ఫ్రై కాకుండా ఇట్లా పెసరబ్యాలు శనగబ్యాలు వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మన క్యాబేజ్లో అయితే చాలా
ఇష్టం వరకు
క్యాబేజ్ ఫ్రై ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా క్యాబేజ్లో కొద్దిగా పెసరబ్యాలు లేదా శనగబ్యాలు వేసి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా క్యాబేజ్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం కనీసం వారానికి ఒకసారి అన్నా లేదంటే నెలకి 2 సార్లు 3 సార్లు అట్లా చేసుకొని తింటే రొట్టెలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా ఉత్తది కూడా కలుపుకొని తినొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ క్యాబేజ్.
పెసరబ్యాలు కూడా బాగా మగ్గిపోయినాయమ్మా, మెత్తగా ఉన్నాయి.
జలుబు వచ్చినప్పుడు ఇట్లా ఉడకబెట్టిన గుడ్డు తింటే జలుబు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, మంచిది మనకి.
అలాగే మిరియాల పొడి కూడా వేస్తే కూడా బాగుంటుంది కదా.
మంచిది అతను. రాత్రి పడుకునే ముందు ఇట్లా ఉడకబెట్టిన గుడ్లో కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు వేసుకొని తినేసి అలానే పడుకోవాలి, వాటర్ ఏం తాగకుండా. అప్పుడు మిరియాల ఘాటుకి గొంతులో అంతా కూడా దగ్గు కానీ జలుబు అవన్నీ చాలా వరకు తగ్గుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఏమైనా ఇబ్బంది ఉన్న వాళ్ళు.
మా పిల్లలు నిద్రపోయినారు ఈరోజు. ఇద్దరు పిల్లలు నిద్రపోయినారు.
పెద్దబాబు స్కూల్లోనే అలసిపోయినట్టున్నాడు, అందుకు వస్తానే పడుకున్నాడు.
మెత్తగా ఏమో. క్యాబేజీ నేను ఎక్కువ తినకూడదా? మొన్న 3 రోజులు వేసుకున్నాను ట్యాబ్లెట్,
అవునా?
మర్చిపోయిపోయినా పిండి పోయేటప్పుడు. నాకు కొంచెం
థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవన్నీ తినకూడదు.
ఎక్కువ కూర కూడా తినకూడదు.
మేక కూర.
రసం మిరియాల చారు బాగుంది. సూపర్.
జలుబులు ఉన్నప్పుడు అన్ని మిరియాలతో చేసిన మిరియాల చికెన్ కానీ మిగతా మిరియాల చారు అన్నీ మంచిగా ఉంటుంది.
తింటుంటే అక్కడక్కడ పెసరబ్యాలు తగులుతుంటే అంత కమ్మగా ఉంది టేస్ట్ అయితే.
చికెన్ తిని తిని బరువు వస్తుంది. రేపు షాప్
పెళ్ళికి వెళ్ళింటిమి మొన్న, మా బంధువుల పెళ్ళి ఊరికి. అక్కడ చికెన్ కలర్ రైస్ అవే పెట్టినారు. చాలా బాగా జరిగింది పెళ్ళి. మేమందరం బాగా కలిసినాము, అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసినాము. పిల్లలము పెద్దోళ్ళు అందరూ వేరే వేరే ఊర్ల నుంచి అందరు వచ్చినారు పెళ్ళికి.
టేస్ట్ అయితే బాగున్నాయి. రసం, మిరియాల రసం
వేసుకున్నామా క్యాబేజ్.
వేసుకోమా, నేను తినకూడదని.
కొంచెం తిన్న అయినా బ్యాల్ బ్యాల్ ముందా ఇవాన్ బాగా మాట్లాడుతుంది. ఇవన్నీ కాదే పెసరబేలు కాదు ముందాలు అంటుంది. ఓడ పానము ఓడక పానకము చేస్తారు.
అవునత్తమ్మా.
సిరాలను నానబెట్టి
క్యాబేజ్ అత్తమ్మా?
పెసరపేల
పెసరబేల.
బియ్యం నానబెట్టి ఉడకబెట్టి అన్నం పాలు పోసి పెసర పరమాన్నం చేస్తారు.
పరమాన్నం
బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చేసుకుందాం ఒకరోజు, చేస్తా. ఫుల్ జలుబు ఉన్నట్లు మాత్రమే సూదులు చేసుకున్నా.
జలుబు మాత్ర వేసుకుంటే ఒక వారానికి, వేసుకోకుంటే 7 రోజులకి తగ్గుతుందని అంటారు. రెండింటికి ఏం పెద్ద తేడా ఉండదు కదా. అంతే, వేసుకున్నా వేసుకోకున్నా అది తగ్గేటప్పుడే తగ్గుతుంది అన్నట్టు ఉంది ఇది జలుబు అయితే. నాకు వస్తే అట్లనే ఇట్లా న్యాచురల్గానే ఇట్లా చారు గుడ్లు అట్లాంటివి తిని ఇంకా తగ్గించుకోవాలి. నాకైతే వచ్చిందంటే. మా ఇవాన్ కూడా చారు పెరుగన్నం బాగా ఇష్టంగా తిన్నాడు. పెరుగులోకి మిరియాల చారు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
ఎలా చాలా
చాలా ఈరోజైతే అన్ని ఐటమ్స్ చాలా తృప్తిగా తిన్నాము, కడుపు నిండిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.